సంజయ్ వచ్చినప్పుడు ఒక టెంపర్ క్రియేట్ చేశాడు.
అవును. హ్మ్.
బట్ అతను పోయిన తర్వాత కిషన్ రెడ్డి ఇంకో రకం టెంపర్ క్రియేట్ చేసే ప్రయత్నంలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఎవరి ప్రయత్నం వాళ్ళది.
హ్మ్.
ఇక్కడ ప్రాక్టికల్గా ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇంకా ఆ స్థాయికి కూడా ఎందుకు వెళ్ళలేదంటే అక్కడ స్పేస్ ఉంది.
హ్మ్.
ఆంధ్రాలో స్పేస్ లేకపోవడం వల్ల ఆ సమస్య వచ్చింది. ఎందుకు మొన్న కనుక ఈ వీళ్ళు విడిగా పోటీ చేస్తుంటే, జనసేన వీళ్ళు కలిసి పోటీ చేస్తుంటే ఇప్పుడు మంచి ఫైట్ ఉండేది.
హ్మ్.
అప్పుడు మోడీ గ్యారంటీ కాన్సెప్ట్ చర్చకు వచ్చేది ప్రధానంగా.
హ్మ్.
దాంతోపాటు వాళ్ళు సపరేట్ మేనిఫెస్టో అనౌన్స్ చేయాల్సి వచ్చేది.
హ్మ్.
కానీ ఇప్పుడు వాళ్ళతో కలిసిపోయిన తర్వాత ఇంకా వీళ్ళని ప్రత్యేకించి ఎందుకు ఆలోచిస్తారు జనం?
హ్మ్. అవును.
ప్రత్యేకించి ఆలోచించడానికి ఏం లేదు కదా.
హ్మ్. ఎప్పటికైనా ప్రాంతీయ పార్టీలతోనే యుద్ధం చేయాలి భారతీయ జనతా పార్టీ అనేది. సౌత్‌లో డెవలప్ అవ్వాలన్నా, మన తెలుగు రాష్ట్రాల్లో ఓవరాల్‌గా సౌత్ ఓవరాల్‌గా. ఆ యుద్ధం ఆల్రెడీ మొదలైందా? నిజంగా ప్రాంతీయ పార్టీలను డామినేట్ చేసేంతగా ఈ మోడీ గ్యారంటీ అనేది వర్కౌట్ అవుద్దా?
ఇక్కడ లేదంటున్నా కదా, ఇక్కడ మన దగ్గర ప్రాంతీయ పార్టీని డామినేట్ చేసే స్థాయిలో ఆంధ్రాలో లేదు. ఎందుకు పొత్తు పెట్టేసుకుంది కదా. ఇక పొత్తు పెట్టుకోకపోతే అప్పుడు డామినేషనా కాదన్నది చర్చించవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొత్తు లేదు ఇక్కడ. పొత్తు లేనప్పుడు ఇంకా అసలు కౌంటబుల్ ఎక్కడ ఉంది?
హ్మ్. హ్మ్.
పొత్తులో ఉన్నటువంటి ఆరు సీట్ల గురించినే.
హ్మ్.
అక్కడ ఎట్లాగో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, అక్కడ కూడా తెలుగుదేశం ఓటే కదా ఇటు షిఫ్ట్ అవ్వాల్సింది ఇండివిజువల్గా.
హ్మ్. అంటే పొత్తనేదే ఒక ఫ్యూచర్ విజనా నేననేదది.
అదే అనేది వాళ్ళకి
బీజేపీకి అసలు ఈ పొత్తు పెట్టుకోవడం అనేది ఒక ఫస్ట్ స్టెప్పా?
చేసేసారే కదా, దాన్ని ఎవడం ఏం చేయలేం కదా.
హ్మ్.
దాంట్లో తప్పు రైట్.